అయ్యో ఏమైంది?
అడ్డం పడ్డానంటే
అయ్యో రక్తం వెళ్తాను కాదే దా, దా. ఇటు కూర్చో ఇటు కూర్చో. అయ్యో ఏందే? అయ్యో రక్తం అంతా కారుతుంది, బండి అంతా ఖరాబ్ అవుతుంది కాదే. ఆగు, పడని ఇలా పడని డబ్బలా నా బండి అంతా ఖరాబ్ అవుతుంది కాదే తల్లి. అయ్యో ఫోన్ చేస్తావు doctor కు.
హలో ఆ, చెప్పమ్మా.
doctor అమ్మా. గిట్లమ్మ చెల్లెకు దెబ్బ తాకింది, రక్తం పోతాంది, ఒకసారి రావా?
సరే వస్తా, కానీ మీ ఇల్లు ఎక్కడా?
మా ఇల్లు తెలియదా?
మీ ఇల్లేమో ఫోర్ట్ వరంగలా లేకపోతే భద్రకాళి కూడా తెలవడానికి?
ఏకి యూనివర్సిటీకి వచ్చి టైలర్ ఎక్క అంటే తెలుస్తుంది.
సరే సరే, ఎట్లో అట్లా వస్తాలే.
రా రా తొందర్రా.
అమ్మా పేషెంట్ ఏమో కానీ ఈ ఇల్లు కనుక్కోవడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఎవరిని అడిగినా చెప్తాను, ఎవ్వరు చెప్తానే చెప్తలేరు. ఏ మనిషి ఏమో.
doctor అమ్మ రండి రండి, తొందర రండి. ఇగో మా చెల్లె.
ఏందమ్మా ఏంటిది అది?
రక్తం.
అదే మనిషి అనుకున్నావా జంతువు అనుకున్నా? మేకను కదా కొత్త కదా పట్టినట్టు పడతానా రక్తాన్ని?
బండి అంతా ఖరాబ్ అవుతుంది అని.
నీకు బండ ముఖ్యమా మనిషి ముఖ్యమా?
చూడు చూడు అయితేవే కానీ.
ఇట్లా పట్టే బదులు ఒక గుడ్డ కడితే అయిపోవా అమ్మా, రక్తం ఆగిపోవు.
అబ్బో గుడ్డ అంతా ఖరాబ్ కాదా?
ఛీ.
చూడు చూడు.
దెబ్బ బాగానే తాకినట్టున్నది కదా. నా మెల్ల వేసుకున్నది అమ్మా.
మెల్లనా? అయ్యో అమ్మ.
ఇదేందుకైంది?
మెల్ల వేసుకున్నది అన్నావు కదా. చూడు చూడు రక్తం అంతా పోతాంది.
చూస్తాను కదా రాదు.
కొట్టుకుంటుందా గుండె?
నువ్వు చూడు చూసేదా కాగవా?
చూడు.
ఆ, గుండె కొట్టుకుంటాను. ఆ కాటన్ అందుకోమ్మా.
కాటనా అమ్మో ఇది తెల్లదైతే మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇది గుంట పోతా ఎర్రదైతే అలా కలిసిపోతుంది రక్తం. ఇక అటు.
ఇది కాదు దూది.
ఆ, దూదా.
దెబ్బ బాగా తాకిందమ్మా కుట్లు పడతాయి.
కుట్లు పడతాయా ఎన్ని కుట్లు పడతాయి
ఉమ్. ఏత తెలుస్తుంది ఎన్ని పడతాయో సూదిదారం అందుకో ఉమ్.
సూది దారమా స్కిన్ కలర్ ఏది? ఏ కలర్ అయితే అవుతుంది? ఇదైతే ఏం కాదు.
ఏందమ్మా ఎంతసేపు?
ఇగో మీకోసమే తెస్తానమ్మా.
ఏంది బట్టలు కుట్టుకుంటావా, మీ చెల్లెని చూసుకుంటావా?
మీకోసమే కుడతారు కదా సూది దారం.
ఇదెందుకైంది? నా బాక్సులు ఉన్నది తెమ్మన్నా నేను దే
మీ బాక్సా? అయ్యో అది బాక్సా? అది నేను కూరగాయల బుట్ట అనుకున్నా.
వేసేసాడు.
ఏం doctor అమ్మ ఏం కథ శ్వాస ఆడుతుందా? అయ్యో ఏందమ్మా శ్వాస ఆడతలేదు మా చెల్లెకు.
అవునా?
శ్వాస వత్తలేదు చూడు వత్తలేదా శ్వాస?
వత్తలేదు
ఏ doctor అమ్మా నువ్వు?
నేనేం చేసినా? నువ్వు ఏమంటే నేను చేయలేదు
చంపినావు మా చెల్లెని చంపినా. అయ్యో ఎవరన్నా పిలవాలి.
ఏయ్, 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 ఆగు, ఆగు.
అమ్మా.
ఆ, నువ్వే లేట్ చేస్తే నేను ఒకటి అంటే ఒకటి ఇస్తే మరి నువ్వేమంటావు
అగో కదులుతోంది అయ్యో ఏమైంది అయ్యో.
ఏంది ఎంతసేపు ట్రీట్మెంట్?
చేస్తూనే ఉన్నది కాదు.
చేత
గంట సేపటి నుంచి ఊపిరి బిగబట్టుకుని ఉన్నా. నువ్వు doctor తీసుకొచ్చినావు, doctor చదివినావు అమ్మ నువ్వు.
చదివినమ్మా
నువ్వు తోడగొట్టిందా నువ్వు ఇంతసేపు చేస్తావానే ఇంతసేపు చేస్తావా ట్రీట్మెంట్ నేను హాస్పిటల్ పోతా.
అయ్యో
అయితే కానీ ఫీజు
ఫీజు ఎందుకు ఇవ్వాలి మా చెల్లె హాస్పిటల్కే పోతాండే ఇంకేం చేసినావు నువ్వు నేను పోవాలి.
అయ్యో ఆటో ఛార్జ్ అన్నీ ఇవ్వలేదు.